ప్రతి వారం నువ్వుల నూనెతో మర్దన చేస్తే శరీరంలో ఏం జరుగుతుందో మీకు తెలుసా?
Okay, take. No no took బా taken.
Gym, supplements, medicines okay, but real strength ಹೋಗ್ನಾಗ నువ్వుల నూనె మర్దానాలోనే ఉంది.
మన అమ్మమ్మలు, నానమ్మలు చిన్నపిల్లలకి ప్రతి వారం నువ్వుల నూనెతో మర్దన చేసేవారు. అందుకే వాళ్ళ శరీరం స్ట్రాంగ్గా, హెల్త్ న్యాచురల్గా, బ్యాలెన్స్డ్గా ఉండేది. నువ్వుల నూనెలో ఉన్న vitamin E and anti oxidants చర్మానికి గ్లో ఇస్తాయి, మజిల్స్ని రిలాక్స్గా చేస్తాయి, బ్లడ్ సర్క్యులేషన్ కూడా ఇంప్రూవ్ చేస్తాయి, స్ట్రెస్ని తగ్గించి డీప్ స్లీప్ వచ్చేలాగా చేస్తుంది. ముఖ్యంగా పిల్లలకి ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, పెద్దలకి బాడీ యాక్టివ్గా, ఎనర్జెటిక్గా ఉంటుంది. ఇది మన బాడీకి న్యాచురల్ థెరపీ లాంటిది. ప్రకృతి ఇచ్చిన బెస్ట్ హెల్త్ సీక్రెట్ మన నువ్వుల నూనె మర్దన అని చెప్పుకోవచ్చు.
ఈ అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ facts కోసం VENU Guru Life Guide channel subscribe చేయండి. తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.